ఐసీసీ మహిళల ప్రపంచ కప్ 2025 ఫైనల్ మ్యాచ్లో భారత్ తొలిసారిగా ప్రపంచ ఛాంపియన్గా నిలవడానికి కేవలం ఒక క్షణం సరిపోయింది. యావత్ దేశం ఊపిరి బిగబట్టి చూస్తున్న ఆ ఉత్కంఠభరిత పోరులో దక్షిణాఫ్రికా కెప్టెన్ లారా వోల్వర్ట్ వికెట్ను తీసిన అమన్జోత్ కౌర్ క్యాచ్ మ్యాచ్ గమనాన్నే ఒక్కసారిగా భారత్ వైపు తిప్పేసింది. భారత్ నిర్దేశించిన 299 పరుగుల లక్ష్యాన్ని దక్షిణాఫ్రికా ఛేదించడానికి బరిలోకి దిగగా ఆ జట్టు కెప్టెన్ లారా వోల్వర్ట్ అద్భుతమైన శతకంతో ఒకవైపు గోడలా నిలబడింది. ఆమె క్రీజులో ఉన్నంత వరకు దక్షిణాఫ్రికా విజయానికి దగ్గరగానే ఉంది. మ్యాచ్ 42వ ఓవర్లో భారత్ స్పిన్నర్ దీప్తి శర్మ వేసిన బంతిని వోల్వర్ట్ భారీ షాట్ బాదడానికి ప్రయత్నించింది. బంతి గాల్లోకి లేచి డీప్ మిడ్ వికెట్ దిశగా దూసుకుపోయింది. అక్కడే ఉన్న ఫీల్డర్ అమన్జోత్ కౌర్ బంతిని అందుకోవడానికి వేగంగా పరిగెత్తింది. అయితే తొలి ప్రయత్నంలో బంతి ఆమె చేతిలో పడినా కూడా త్రుటిలో జారిపోయింది. ఆ తదుపరి క్షణాల్లో అమన్జోత్ కౌర్ రెండోసారి, ఆపై మూడోసారి బంతిని ఒడుపుగా అందుకోవడానికి ప్రయత్నించి చివరికి డైవ్ చేసి బంతిని సురక్షితంగా పట్టుకుంది. క్యాచ్ అందుకున్న వెంటనే అమన్జోత్ అక్కడే పడుకుని ఊపిరి పీల్చుకుంది. ఆ క్యాచ్ ఎంత కీలకమో తెలియజేస్తూ మైదానంలో ఉన్న భారత క్రీడాకారిణులంతా ఆమె చుట్టూ చేరి ఉద్వేగంతో సంబరాలు చేసుకున్నారు.